భారతదేశంలో ఎక్కడా లేని విధంగా కూటమి ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ చేస్తోందని స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు అన్నారు. మాకవరపాలెం మండలం గిడుతూరు గ్రామంలో సోమవారం ఆసరా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. భరోసా పెన్షన్కు అర్హత లేకుండా రాష్ట్రంలో లక్ష మంది వరకు పెన్షన్ పొందుతున్నారని, దీంతో రాష్ట్ర ప్రభుత్వం మీద నెలకు అరవై కోట్ల రూపాయల వరకు భారం పడుతోందన్నారు. అర్హత లేని వారి పెన్షన్ తొలగించడం ద్వారా ఏడాదికి ఏడు వందల కోట్ల రూపాయల వరకు ఆదా అవుతోందని, ఈ నిధులను పోలవరం డ్యాంకు కేటాయిస్తే పనులు కొంతమేర పూర్తవుతాయన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సామాజిక పెన్షన్లను ప్రతి నెల ఒకటవ తేదీన పంపిణీ చేస్తున్నామన్నారు. ఒకటవ తేదీ సెలవు దినమైతే ముందు రోజు ప్రభుత్వం పెన్షన్లను పంపిణీ చేయడంతో ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారని స్పీకర్ చెప్పారు.
రేషన్ కొట్టు నేను కదా పక్క గ్రామం ఒక కిలోమీటర్ కూడా ఉండదు. అయితే మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ పెన్షన్ కార్యక్రమం అది
స్టూడెంట్కి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేయడం జరిగింది. అలాగే మరి అన్నదాత సుఖీభవ.
కావాలో, ఏది ఎక్కడ జరుగుతుందో అన్ని కూడా ఆయనే స్వయంగా పర్యవేక్షిస్తారు. మన నాయకులకంతా ఎక్కడ.
ఇంకో విషయం చెప్పాలా అంటే మీరు ఆడవాళ్ళు తెలియపోవచ్చు, కానీ మీరు చదువుకున్న కుర్రవాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా మంది మీరు ఆడవాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. అమ్మాయి పెన్షన్ భారతదేశంలో మన రాష్ట్ర మనలాంటి రాష్ట్రం ప్రెస్ వాళ్ళకి తెలియని చెప్తాను నేను. మనలాంటి రాష్ట్రం చాలా ఉన్నాయమ్మా. అన్ని రాష్ట్రాల్లో పెన్షన్ ఇస్తున్నారు, అన్ని రాష్ట్రాల్లో పెన్షన్ ఇస్తున్నారు. అలాగే ఎంత ఇస్తారు తెలుసా? పక్కన తెలంగాణ తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం కదా హైదరాబాద్, అక్కడ ముఖ్యమంత్రిగా ఎంత ఇస్తారు తెలుసా పెన్షన్? ఇప్పుడు మీకు నాలుగు వేలు ఇచ్చానా నేను? అక్కడ రెండు వేలే, అక్కడ రెండు వేలు ఇస్తారమ్మా పక్క రాష్ట్రంలో. కేరళ అక్కడ ఎంత ఇస్తారు తెలుసా పెన్షన్ నెలకి? పదహారు వందలు, పదహారు వందలు. అలాగే తమిళనాడు, చెన్నై చెన్నై తమిళనాడు చెన్నై, అక్కడ ఎంత ఇస్తారు తెలుసా? నెలకి వెయ్యి రూపాయలు ఇస్తున్నారు పెన్షన్. మనం ఎంత ఇస్తున్నాం? నాలుగు వేలు ఇస్తున్నాం. అంటే ఈ తేడా తెలియాలి, తెలియకపోతే కష్టం. చెప్పాలి, చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి చెప్తాం, మీకు విస్తార విస్తారంగా వచ్చింది. అలాగే మహారాష్ట్ర, మహారాష్ట్ర మంచి రాష్ట్రం, మనకంటే డబ్బులున్న రాష్ట్రం, అక్కడ కూడా వెయ్యి రూపాయలే నెలకి, అక్కడ నెలకి వెయ్యి రూపాయలు ఇస్తారు. అలాగే గుజరాత్, గుజరాత్ అంటే ఎవరికి తెలుసు మీకు?
ఇప్పుడు ప్రధానమంత్రి గారి రాష్ట్రం, ప్రధానమంత్రి ఎవరు తెలుసా? మోడీ గారి రాష్ట్రం, సొంత రాష్ట్రం. ఆ రాష్ట్రంలో పెన్షన్ తెలుసా మీకు? ఏడు వందల యాభై రూపాయలు. మోడీ గారి రాష్ట్రంలో ఏడు వందల యాభై రూపాయలతోటే మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు ఇస్తూ ఉంటే మరి మరి ఏం ఏమన్నారు? ఇంకా మన నాయకులు సంతృప్తి లేకపోతే ఇది ఎవరు చెప్పుకోవాలండి? ఎవరు చెప్పుకోవాలి అంటే చెప్పాలా? మీరు తెలియకపోతే ఏముందంటే ఏదో అనుకున్నారు, ఏదో అనుకున్నారు. కర్ణాటక, కర్ణాటక అంటే బెంగళూరు. బెంగళూరు చేసే అందరికీ బెంగళూరు, బెంగళూరు ఉన్న ఊరు కర్ణాటక రాష్ట్రం. భారతదేశం మొత్తం మీద ఎక్కువ డబ్బులున్న రాష్ట్రం కర్ణాటక. అక్కడ పెన్షన్ ఎంత ఇస్తారు తెలుసు మీకు? ఏడు వందల యాభై రూపాయలు నెలకి. నెలకమ్మా. అన్నిటికంటే డబ్బులున్న రాష్ట్రం రాష్ట్రం. తర్వాత ఒరిస్సా, ఒరిస్సా ఉంది కదమ్మా. అమ్మవారు గుడికి వెళ్తాం, ఏ అమ్మవారు మజ్జిగ గుడికి వెళ్తాం కదా మనం ఒరిస్సా. ఆ రాష్ట్రంలో మొన్న వెళ్ళాను, ఈ పండగైతే ఆ ఊరు పిలిస్తే వెళ్ళాను. అందరం పిలిచి ఎంత ఇస్తారో పెన్షన్ అడిగితే ఈ ఆడవాళ్ళ ఒరిస్సాలో అమ్మ నా ఐదు వందల రూపాయలు నెలకి. తర్వాత ఇంకో చిన్న విషయం, ఒక ఆఖరిది, బీహార్ అని రాష్ట్రం. బీహార్ ఇప్పుడు మన ఏరియాకి మొక్క నాటు వస్తారు చాలామంది, ఊరి నాట్లు వస్తారు కొంతమంది ఆడవాళ్ళు మగవాళ్ళు మన ఏరియా. ఆ రాష్ట్రంలో పెన్షన్ ఎంత తెలుసమ్మా? నాలుగు వందల రూపాయలు. నాలుగు వందలు అంటే భారతదేశంలో ఎక్కడా లేదు పెన్షన్, చంద్రబాబు నాయుడు ఇస్తున్నారు. అంటే ఇది చెప్పాలి, నేనేమో గొప్ప గొప్పగా చెప్పట్లేదు. మనం ఆ రోజు ఎలక్షన్లో మాట ఇచ్చాం కాబట్టి మాటలు పెట్టుకున్నాం. మంచో చెడ్డో కష్టం నష్టం అంటే మిగతా రాష్ట్రాలకి మనకి పోలు తెలియాలి. మీకు తెలియకపోతే బాధని చెప్పి నేను చెప్తాను. ఇవాళ మాకాయల మండలం నష్టపడుతుంది. రాష్ట్రం మొత్తం మీద ఎంతమంది పెన్షన్ ఇస్తాం చూసా? ప్రతి నెల ప్రతి నెల ఒకటో తారీఖుని ఎన్ని ఇబ్బందులున్నా ఎంత కష్టాలున్నా చంద్రబాబు నాయుడు ఎంత ఇస్తారు? అరవై మూడు లక్షల పంతొమ్మిది వేల మూడు వందల తొమ్మిది మందికి ఇస్తున్నాం. ఎంతమందికి? ఇప్పుడు చెప్తే మర్చిపోతున్నావు.
అరవై మూడు లక్షల పంతొమ్మిది వేల మూడు వందల తొమ్మిది మందికి రాష్ట్రం మొత్తమే పెన్షన్లు ఇస్తున్నాం. ప్రతి నెల ఒకటో తారీఖు ఇచ్చేస్తున్నాం. పూర్వం ఏంటంటే రెండు మూడు రోజులు లేట్ అయింది, అది కూడా లేదు. వారికి నెలకి ఎంత ఖర్చు అవుతుందో మీకు తెలుసా? ప్రెస్ వారు మీకు తెలుసండి.